మీ Zafar, welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. వాటన్నిటి మనం వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం మిత్రమా. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి డిఎస్సికి సంబంధించి, వాటిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ డిఎస్సికి సంబంధించినటువంటి GRL అయితే ఈ మంత్లో వస్తుంది. సెప్టెంబర్ ఇరవై తర్వాత ఆ GRL వచ్చే వచ్చే అవకాశం అయితే ఉంది. తప్పకుండా మీకు GRL అనేది ఈ సెప్టెంబర్ మంత్లోనే వచ్చేస్తుంది. రైట్, ఇక నెక్స్ట్ ఇక్కడ అప్డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇక ఆ రిక్రూట్మెంట్ అయితే మీ యొక్క వన్ ఇస్ త్రీ వెరిఫికేషన్కి సంబంధించిన విషయాలు ఒకసారి చూసుకున్నట్లయితే ఆ దసరా హాలిడేస్లలో లేదా దసరా తర్వాత దానికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ ఉంటుంది. మరి అపాయింట్మెంట్ అంటే సో డిసెంబర్ నాటికి అయ్యే అవకాశం ఉంది. నేను నిన్నటి వీడియోలో కూడా అదే చెప్పాను. సో మొత్తానికైతే ఒక బహిరంగ సభ లాంటిది అరేంజ్ చేసి అందరికి ఒకే రోజు అపాయింట్మెంట్ ఇచ్చే దానికి ప్లాన్ చేస్తుంది ప్రభుత్వం. దాన్ని మీరు దృష్టిలో ఉంచుకోండి. రైట్, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే బడిని బతికించండి, తరగతి గది మూలాన్ని నాశనం చేయొద్దు. సో విద్యా వ్యవస్థను తక్షణంలో గాడిలో పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు గారు లేఖ రాయడం జరిగింది. సో ఇక్కడ మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, వీటిపై తక్షణమే దృష్టి పెట్టాలని చెప్పారు. లేఖలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు: ఈ విద్యా సంవత్సరంలోనే దాదాపుగా పంతొమ్మిది వందల పాఠశాలలు మూతపడ్డాయి, వాటిని తిరిగి ప్రారంభించనున్నారు. ఖాళీలో విద్యా వాలంటీర్లను నియమించి విద్యా బోధన జరిగేలా చూడాలని కూడా చెప్పారు. రైట్, ఇక్కడ ఎక్కడెక్కడైతే టీచర్స్ అవసరం ఉన్నారో అక్కడక్కడ విద్యా వాలంటీర్లను పెట్టి సో ఆ యొక్క అక్కడ విద్యను బోధన జరిగేలా చూడాలని వారు లేఖ రాయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ పంతొమ్మిది వందల పాఠశాలలు మూతపడ్డాయని చెప్తున్నారు. సో ఆ పాత పంతొమ్మిది వందల పాఠశాలలు రీఓపెన్ చేసి మళ్ళీ ఆ ప్లేస్లో విద్యా వాలంటీర్ తోటి విద్యా బోధన జరిపి నెక్స్ట్ డిఎస్సిలో ఆ యొక్క ఖాళీలను నింపాలనేది వాటి యొక్క ఉద్దేశం. నెక్స్ట్ ఇక్కడ మన డిఎస్సికి సంబంధించినటువంటి అంశాలు అయితే అవి. సో మనకు దాదాపుగా ఒక పంతొమ్మిది వందల స్కూల్ అంటే పంతొమ్మిది వందల పోస్టులు పోయినట్టే కాబట్టి సో అక్కడ మళ్ళీ స్కూల్ అని స్టార్ట్ చేసి సో అక్కడ ఆ యొక్క ఏరియాలో టీచర్స్ ఉండి సో మళ్ళీ పిల్లల్ని జాయిన్ చేయించుకుంటే మళ్ళీ స్కూలు పిల్లలు వస్తారు, అదేవిధంగా ఒక పోస్ట్ కూడా మిగిలినట్టు అవుతుంది కాబట్టి సో ఆ విధంగా చేయాలని ఆ లేఖలో సారాంశం అయితే ఉంది టీచర్కి సంబంధించి, విద్యా వాలంటీర్లకి సంబంధించి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే కాలగర్భంలోకి అప్పర్ ప్రైమరీ స్కూల్. రైట్, ఇక్కడ UPS స్కూల్ అని విలీనం చేయబోతున్నారు పిఎస్లోకి. అంటే ఫిఫ్త్ వరకు మాత్రమే దీన్ని చేసి సిక్స్త్ సెవెంత్ క్లాస్ని ఆ పక్కలో ఉన్నటువంటి హై స్కూల్లో విలీనం చేయడం అనేది జరుగుతుంది. రైట్, ఇది ఒకటి నిర్ణయం అనేది సో పాజిటివ్ ఉండొచ్చు, నెగిటివ్ ఉండొచ్చు, రెండు విధాలుగా ఉంటుంది ప్రతి దానిలో. సో మనం ఆలోచించిన దాని ప్రకారం చూస్తుంటే సో ఒక స్కూల్లో సిక్స్త్ సెవెంత్ వరకు చదివి ఎయిత్ నైన్త్ టెన్త్ పక్క హై స్కూల్కి వెళ్తున్నారు. సో అలా అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి గమనించండి, సిక్స్త్ సెవెంత్ క్లాస్ ఉన్నట్లయితే సో ఇక్కడ అన్ని సబ్జెక్టులకు సంబంధించిన టీచర్స్ అనేవాళ్ళు ఉండరు. అప్పర్ ప్రైమరీ స్కూల్ ఒక స్కూల్ అసిస్టెంట్, ఒక లాంగ్వేజ్ పండిట్ మాత్రమే ఉంటారు. సో దీని ద్వారా ఏమవుతుంది, పిల్లలకు అన్ని సబ్జెక్టులు బోధించే టీచర్ అనే టీచర్స్ అనేది ఉండరు. కాబట్టి UPS స్కూల్ అనేవారు ప్రైమరీ స్కూలుగా మార్చి సో అక్కడ సిక్స్త్ నుండి టెన్త్ వరకు హై స్కూల్లో చేయాలనే దీని యొక్క ఉద్దేశం. రైట్, ఇది ఒక రకంగా బెటరే అనుకోవాలి, బెటర్ ఆలోచన అనుకోవాలి. సో వాళ్ళకు సబ్జెక్ట్ కూడా పిల్లలకు కరెక్ట్గా సబ్జెక్ట్ వైజ్ అనేది టీచర్స్ అనేది హై స్కూల్లో మాత్రమే ఉంటారు. అదొక విషయాన్ని గమనించిన. రెండోది, స్కూళ్ళు మరి చాలా స్కూళ్ళలో స్ట్రెంత్ తగ్గిపోతుంది. సో రీజన్ రెండు మూడు రీజన్స్ ఉంటాయి ప్రతి దానిలో. కానీ వాటిని ఫస్ట్ ఏంటంటే ఎడ్యుకేషన్కి పెట్టేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో సో దాన్ని వేస్ట్ అనేది అనకూడదు. ఫస్ట్ ఎడ్యుకేషన్కి ఏ డబ్బు పెట్టినా మళ్ళీ రిటర్న్గా రెండింతలు రేపు భావి పౌరులు వచ్చేటువంటి ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో రేపు మన భారతదేశానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులు ఉంటారు. కాబట్టి ఇక్కడ G one to ten members ఉన్న స్కూల్ కావచ్చు, లేవు జీరో అని చూపించారు. ఇక్కడ నేను ఒక విషయం, జీరో టు థర్టీ మెంబర్స్ ఉంటే ఖచ్చితంగా ఒక టీచర్ ఉండాలి, అది రూల్ అండి. అంటే జీరో ఎన్రోల్మెంట్ ఉన్న టీచర్ ఉండాలి. ఆ టీచర్ ఎన్రోల్మెంట్ని తీసే విధంగా అతను టార్గెట్ పెట్టాలి. సో అప్పుడు స్కూల్లో ఆటోమేటిక్గా స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది, ఇటు నిరుద్యోగులకు కూడా బెనిఫిట్ అవుతుంది. అలా కాకుండా ఓన్లీ తక్కువ మంది పిల్లలే ఉన్నారు కదా, అక్కడ స్కూల్ వేరే స్కూల్లో విలీనం చేసి స్కూల్ని బంద్ చేద్దాము, సో అలాంటి ఆలోచనలు కాకుండా ఈ పంతొమ్మిది వందల స్కూళ్ళు కావచ్చు, రేపు రాబోయే ఇంకా ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఫస్ట్ ఫిలప్ చేయాల్సింది టీచర్ రిక్రూట్మెంట్ అండి. టీచర్ రిక్రూట్మెంట్ చేయాలి, క్లాస్కో టీచర్ ఉండాలండి. క్లాస్కి ఒక టీచర్ ఉంటే, తరగతికి ఒక తరగతికి ఒక టీచర్ ఉంటే తప్పకుండా స్కూల్ అనేది డెవలప్ అవుతుంది మిత్రమా. సో మేము ఎక్స్పీరియన్స్ తోటి కూడా చెప్తున్నాను నేను. ఫస్ట్ నేను వర్క్ చేసినటువంటి స్కూల్లో క్లాస్కో టీచర్ ఉంటే five members, tenth two hundred one fifty to two hundred members పిల్లలు ఉండే. ఒక్కొక్క స్కూ ఒక్కొక్క క్లాస్లో ఫిఫ్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటుండే దాదాపుగా. సో ఇక్కడ ఒక గమనించినట్లయితే రైట్, ఇక్కడ రెండు విషయాల్ని గమనించండి. ఒక విషయం ఏంటంటే సిక్స్టీ ఇక్కడ స్ట్రెంత్ పరంగా కాకుండా ఫస్ట్ రిక్రూట్మెంట్ అనేది పెట్టే ప్రయత్నం చేస్తే, అంటే ప్రతి సంవత్సరం ఎక్కడెక్కడైతే వేకెన్సీస్ ఏర్పడతాయో అక్కడ వేకెన్సీస్ అనేది ఫిల్ చేయాలి. విద్యా వాలంటీర్ ద్వారా ఫిల్ చేస్తారు. అక్కడ టీచర్స్ అనేది కొరత ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను వంద మంది ఉన్న టీ స్కూళ్ళలో ఇద్దరే టీచర్స్ ఉన్నారనుకోండి, ఇక్కడ ఫస్ట్ నలుగురు టీచర్స్ ఉండే. సో వాళ్ళని వేరే స్కూళ్ళకు అడ్జస్ట్మెంట్ చేయడం ద్వారా ఏమవుతుంది, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అనేవాళ్ళు ఇక్కడ వంద మంది పిల్లలకు చెప్పడం కష్టం అవుతుంది. సో అలాంటప్పుడు ఎక్కడ అవసరం ఉందో అక్కడ సో వీవీలను పెట్టుకునే అవకాశం ఇచ్చి నెక్స్ట్ ప్రతిసారి డిఎస్సిలో ఈ రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ చేసినట్లయితే సో రాబోయే డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళకు జాబ్స్ వస్తాయి, నెక్స్ట్ పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా అందుతుంది. సో ఇద్దరికి కూడా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఆలోచన చేసి సో అందరికీ బెటర్గా ఉంటుంది. టీచర్స్ డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళకు ఉద్యోగం లభిస్తుంది, పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా లభిస్తుంది. రైట్, నెక్స్ట్ ఇయర్ నుండి మీరు ఈ యొక్క ఇంటర్ తీసేసి మన న్యూ ఎడ్యుకేషన్ పాలసీని అప్లై చేస్తున్నారు. ఎందుకంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తేనే సర్వశిక్ష అభియాన్కి రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్ నుండి వస్తాయి, లేకుంటే వచ్చే అవకాశం లేదు. అందుకనేసే తప్పకుండా నెక్స్ట్ ఇయర్ నుండి five plus three plus three plus four విద్యా విధానాన్ని అమలు చేస్తారు. అమలు చేస్తేనే సర్వశిక్ష అభియాన్కి రావాల్సినటువంటి అన్ని రకాల నిధులు అనేటివి సెంట్రల్ గవర్నమెంట్ నుండి వస్తాయి, లేకుంటే అవి ఆగిపోతాయి. కాబట్టి సో దీన్ని తప్పకుండా నెక్స్ట్ ఇయర్ నుండి అయితే ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. సో చాలా చాలా బెటర్గా ఉంటుంది. సో దీని ద్వారా చాలామంది విద్యార్థులు కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందుతుంది. సో డైరెక్ట్ ఇంటర్ వరకు ఒకటే స్కూల్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ సపరేట్గా వేరే కాలేజీలో జాయిన్ కావడం లాంటివి ఉండే అవకాశం అనేది ఉండదు. ఒకటే దగ్గర సిక్స్త్ ట్వెల్త్ వరకు మనకు ఒకే దగ్గర ఎడ్యుకేషన్ అనేది కంటిన్యూ ఉంటుంది. సో ఇది కూడా చాలా బెటర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ అది ఇంప్లిమెంట్ చేస్తారు వీళ్ళు. సో ఇది ముఖ్యంగా డిఎస్సికి సంబంధించినటువంటి అంశాలు. మిగతా ఆ పేపర్లు వచ్చినట్టు ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైన అంశాలు అయితే ఇక్కడ ఒకటి కేజీబీవీకి సంబంధించినటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే సో కేజీబీవీ వాళ్ళకు మినిమం టైం స్కేల్ ఇవ్వాలని వాళ్ళు ఎన్నో రోజుల నుండి ధర్నా చేస్తున్నారు. వాళ్ళ యొక్క శాలరీస్ పెంచాలనేది వారి యొక్క ప్రధానమైన డిమాండ్. ఇంకోటి కేర్ టేకర్ ఇవ్వాలని వాళ్ళ హాస్టల్లో వీరి యొక్క ప్రధానమైన డిమాండ్ అయితే కనిపిస్తుంది. సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని వీళ్ళు సో వీరికి మినిమం వాళ్ళ క్యాజువల్ లీవ్స్ కావచ్చు, వారి యొక్క శాలరీస్ కావచ్చు, వీటిని ఇంక్రీజ్ చేయాలని చెప్తున్నారు. వేరే ప్రభుత్వ పాఠశాలతో పోల్చుకున్నప్పుడు వీళ్ళకు వర్క్ ఎక్కువ ఉంటుంది, శాలరీ తక్కువ ఉన్నది కాబట్టి వీరికి మినిమం టైం స్కేల్ ఇస్తే వీళ్ళంతా హ్యాపీగా ఉంటుంది. వారి కేర్ టేకర్ కూడా ఇవ్వాలని వీళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్ ఉంది. సో దీంట్లో ఉన్నటువంటి సారాంశం అయితే ఈ విధంగా ఉంది. రైట్, ఇక నెక్స్ట్ డిఎస్సీ రిక్రూట్మెంట్ అయితే మీకు G GRL వచ్చేస్తుంది, వన్ is three verification అయిపోతుంది. కానీ నోట్ అపాయింట్మెంట్ మాత్రము లేట్ అయ్యే అవకాశం అయితే స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మీరు తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.